ఇప్పుడు మన special focus on Janasena Pawan Kalyan మాట్లాడదాం. ఇంతసేపు కావాలని మాట్లాడలేదు, ఎందుకంటే ఆయన పార్టీ పెట్టినప్పుడు జెన్యున్ నాకు కొంచెం హోప్ ఉండింది. కానీ ఇన్ my experience నేను ఏదైతే చూస్తున్నానో చాలా కష్టం అండి, చాలా చాలా కష్టం అండి. ఇలా ఉంటే నేను చాలా కంట్రోల్ చేసుకుని మాట్లాడుతున్నా, ఎందుకంటే జనాలు హర్ట్ అవుతారు, ఫ్యాన్స్ ఏమో సీఎం సీఎం అంటారు. ఎట్ అవుతాడు సీఎం? కొంచెం కామన్ సెన్స్ వాడాలి. నెంబర్స్ నెంబర్స్ గేమ్స్ తెలుసు కదా, మీరు వెళ్ళి నెంబర్ చూడండి, ఈ పర్సంటేజ్ ఆఫ్ ఓట్ షేర్ చూడండి. సిక్స్ పర్సెంట్ ఓట్ షేర్ ఉందబ్బా, సిక్స్ పర్సెంట్ ఓట్ షేర్ సీఎంలు అయిపోతారా? ఏ ఊర్లో అవుతారు? You're saying six percent నుంచి ఇప్పుడు సిక్స్టీ పర్సెంట్ అవుద్దా? ఎట్ అయింది? Where is the evidence? ఎన్ని ఎంపీటీసీలు గెలుచుకున్నారు, ఎన్ని జెడ్పీటీసీలు గెలుచుకున్నారు, మున్సిపల్ ఎలక్షన్స్లో ఏం చేశారు? లెస్ దాన్ మళ్ళీ సింగిల్ డిజిటే five percent four percent of the సీట్సే గెలిచారు. ఈ ఇప్పుడు మీరు అదే పర్సంటేజ్లో ఉన్నారు. నాకైతే గ్రోత్ ఏం కనిపించట్లేదు, మొమెంటం లేదు, ఆయన ఫోకస్ చేయట్లేదు. లోకేష్ గారికి చాలా క్రెడిట్ ఇవ్వాలండి, మంగళగిరిలో కూర్చొని చాలా వర్క్ చేస్తున్నారంటే ఈసారి ఎట్టి పరిస్థితులు అక్కడ గెలవాలి అని. అది ఒక మనిషికి అలా ఉండాలి. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడి నుంచి కంటెస్ట్ చేస్తున్నారండి చెప్పండి? ఎందుకు అడుగుతున్నానంటే నువ్వు వెళ్ళి అక్కడ పని చేయాలి. నువ్వు ఊరికే నేను అటు ఇటు వస్తా అప్పుడప్పుడు వచ్చి మాట్లాడి వెళ్తాను నన్ను గెలిపియండి అంటే ఎందుకు గెలిపిస్తారు? ప్రతి దాంట్లో ఇన్కన్సిస్టెన్సీ అండి. He is not a politician I thought. అంటే మళ్ళీ ఏంటంటే ఆయన పొలిటీషియన్ కాదా జనాల కోసం? లేదండి. మళ్ళీ ఇంకో ఇంకొక హార్డ్ ఫ్యాక్ట్ చెప్తా. లాస్ట్ టైం వాడు ట్రిగర్డ్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్ ఓ ట్విట్టర్లో ట్యాగ్ చేస్తా కూర్చున్నాడు, మా అన్నిదిరా మా అన్న రాజా. ఎవడైనా పాలిటిక్స్లో పవర్ కోసమే వస్తాడు, అది ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా చీఫ్ మినిస్టర్ అయినా జగన్ అయినా చంద్రబాబు అయినా పవన్ కళ్యాణ్ అయినా అంతే. ఇప్పుడు మీరు చాలామంది ఏమంటారంటే జగన్కు లక్ష కోట్లు వెయ్యి కోట్లు ఫుల్ డబ్బులు ఉన్నాయి, అన్నీ ఎంజాయ్ చేసుకోవచ్చుగా ఫారెన్ పోయి, ఎందుకు ఇక్కడ పాలిటిక్స్, ఏం వస్తుందని. ఆయన ఫ్యాన్స్ ఏమంటారంటే లేదు ప్రజల కోసం అది ఇది అంటారు. నా దృష్టిలో ఏంటంటే పవర్ అండి, the power of power. అది ఒక్కసారి కిక్ ఇచ్చిందంటే వదలబుద్ధి కాదు. సో ఆ టైప్లో అనమాట. సిబిఎన్ గారు కూడా అంత హెరిటేజ్ ఉంది, చాలా లక్ష లక్షల కోట్లు ఉన్నాయి. ఈ ఏజ్లో ఎందుకు కష్టపడాలంటే అదిరా మా స్టామినా, అదిరా మా discipline. Sorry, no no no, ఆయన కూడా అదే పవర్ టేస్ట్ చేశారు, ఆ పవర్ కావాలి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ కూడా అంతేనండి. మీరు వచ్చేసి లేదు మా అన్న ఆ లగ్జరీ బతుకుతాడు, ఆ లగ్జరీని వదిలేసుకుని ఇక్కడికి ఎందుకు వచ్చారంటే పవన్ కళ్యాణ్కి పది రెట్ల ఆస్తులు ఉన్నాయి, పది కాదు ఇంకా వంద రెట్లు ఉంటాయి ఇద్దరికి, చంద్రబాబు నాయుడికి వైఎస్ఆర్ గారికి. మరి వాళ్ళు ఎందుకు వచ్చారు మరి చెప్పండి మీరే. ఓ మా అన్నకి ఇన్ని కోట్లు ఉన్నాయి, సినిమాలు చేస్తే అన్ని డబ్బులు వస్తుంటే వాళ్ళకి ఇంకా ఎక్కువ వస్తున్నాయి అయ్యా, మరి వాళ్ళు ఎందుకు వచ్చారు? ఆ లాజిక్ జనాలకు అర్థం కదండి. చాలామంది నాకు తెలిసి చాలా యంగ్ యంగ్ పీపుల్ అయి ఉంటారు. సో వీళ్ళకి ఈ నెంబర్ లెక్క బ్లైండ్గా మా అన్న దేవుడు దేవుడు అని వెళ్తారు. కానీ మీకు ఇన్కన్సిస్టెన్సీ పాయింట్స్ చెప్తున్నా. ఈ పవన్ కళ్యాణ్ గారిని ఎందుకు సపరేట్గా చెప్తున్నాను అంటే ఆయనే వచ్చేసి చెప్తారు నేను అది నేను ఇది అని. మిగతా వాళ్ళు చాలా క్లారిటీగా ఉన్నారు, ప్రతి ఒక్కరు కాస్ట్ బేస్డ్ పాలిటిక్స్ అండి. ఇప్పుడు జగన్ గారి పార్టీ రెడ్డీసు మైనారిటీసు అటు వెళ్ళిపోతాయి, మన వాళ్ళకేమో బీసీలు, టీడీపీకి ఏమో బీసీలు చౌదరీలు వీళ్ళు. పవన్ కళ్యాణ్కి సింపుల్ కాపులు, అది ఆయనకి తెలుసు, మనసు ఒప్పుకోరు చెప్పడానికి, ఒప్పుకోరు. చాలా సభల్లో ఆయనే అంటారు కాపులు నాకు ఓట్లేయండి అది ఇది అని. మళ్ళీ ఇక్కడికి వచ్చి లేదు క్యాస్ట్ బేస్డ్ ఇది ఉండకూడదు. మీరు పోటీ చేసే లొకేషన్లు అన్నింటిలో కాపు మెజారిటీ ఉంటుంది, మీరు సెలెక్టివ్గా చూస్ చేసుకుంటారు, మీ లొకేషన్ జాగ్రఫీ అన్నీ తెలిసి చేసుకుంటారు. మళ్ళీ బయటకు వచ్చి మాత్రం నీతులు బాగా చెప్తారు. నా ఎక్కడ మీన్ కాలిందంటే అప్పుడు దాకా కొంచెం పాజిటివ్గా ఉన్నాడండి పవన్ కళ్యాణ్ గారు అంటే, ట్వంటీ ఫోర్టీన్లో అనుకుంటా ఆయన వచ్చేసి అన్నారు, అన్ని అన్ని సీట్లలో కంటెస్ట్ చేస్తున్నాను, ఒక పాలసీ తీసుకొస్తాను, ఎగ్జామ్ పెడతాను, అది పాస్ అయితే క్వాలిఫైడ్ క్యాండిడేట్కే ఇస్తాను, పార్టీలు మారే వాళ్ళని తీసుకోను. గుడ్, ఐదు సీట్లు గెలిచిన ఆనెస్ట్ మ్యాన్ అనుకున్నా. టూ మినిట్స్ లేటర్ నాగబాబు గారు ఎంపీ అంట. తీసుకోవడం తప్పు కాదు, ప్రతి ఫ్యామిలీలో అందరూ ఉంటారు, కాదనట్లేదు. మరి కథలు ఎందుకు పడడం? సైలెంట్గా ఉండొచ్చు, లేదు మాటలు మాత్రం ఎక్కడికో వెళ్ళిపోతే నాకు ఈయన తెలుసు ఆయన తెలుసు. బి మళ్ళీ చెప్తున్నా, అండర్ the sun every పార్టీతో పోటీ పెట్టు పొత్తు పెట్టుకున్నారండి మీరు. పొత్తు పెట్టుకోవడం తప్పు కాదు, చిన్న పార్టీలు పొత్తు పెట్టుకుంటేనే పైకి రావాలి. కానీ మీ పొత్తులో నాకు అసలు నథింగ్, పాలసీ బేస్డ్ పొత్తులు కావు మీవి. ఎందుకంటే మీరు ట్వంటీ ఫోర్టీన్లో తీసుకోండి, ట్వంటీ ఫోర్టీన్లో ఏమంటారు, ట్వంటీ ఫోర్టీన్ యా ట్వంటీ ఫోర్టీన్లో నేను కంటెస్టే చేయను, చంద్రబాబు నాయుడు ఫుల్ సపోర్ట్ అంట. మరి ఎందుకయ్యా నీకు political party? Who are you, what is your identity? మంచి ఛాన్స్ ఉన్నప్పుడు నో తీసుకోను, సరే సపోర్ట్ చేశారు మీ ఇష్టం. మధ్యలో లేదు బీజేపీ ఎలక్షన్స్ ముందే బీజేపీ నో నో అని చెప్పి టీడీపీతో పాటు అందరు తిట్టారు బీజేపీ. ఎలక్షన్ అయిపోయిన వెంటనే బీజేపీతో జాయిన్ అయిపోయి ఓ నాకు మోడీ తెలుసు అమిత్ షా తెలుసు అంట. Brother, any day Chandrababu Naidu గారికి అండ్ జగన్ గారికి ఎక్కువ అపాయింట్మెంట్లు వస్తాయి, మీకన్నా ఎక్కువ ఫోకస్ ఉంటుంది. నీ ఓట్ షేర్ ఎంత, నీకు ఎన్ని సీట్లు వచ్చినాయి, రాజ్యసభ ఏంటి, ఎమ్మెల్యే ఏంటి, ఎంపీ, నువ్వు ఒక సినిమా స్టార్, వాళ్ళకి బాలీవుడ్ స్టార్లే వస్తున్నారు. సో అదంతా మీ అపోహ అంతే, ఓ అది ఇది అని. సో అది పక్కన పెట్టండి, మీరు స్ట్రాంగ్ అవ్వండి. ఒక ఫోర్ ఫైవ్ సీట్స్ గెలిచినా పర్లేదు. మీ ట్రాక్, మీరు వెళ్ళే రికార్డు చాలా బ్యాడ్ ఉంది, చాలా చాలా బ్యాడ్. ఏంట్రా ఏం మాట్లాడుతున్నారా అంటే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కేసీఆర్ గారండి, వైఎస్ఆర్సీపీ, చిరంజీవి గారు, ఈ మూడు రీసెంట్ టైమ్స్లో పార్టీలు పెట్టిన పెట్టారు జనాలు. టూ ఎలక్షన్స్లో, సారీ చిరంజీవి గారు సెకండ్ ఎలక్షన్ చేయలేదు, టూ ఎలక్షన్స్లో కేసీఆర్ ఎక్కడి వరకు వెళ్ళాడు, టూ ఎలక్షన్స్లో జగన్ ఎక్కడ దాకా వెళ్ళాడు, నువ్వు ఎక్కడ దాకా వెళ్ళావు, అది పరిశీలించుకొని మారి దిగి ఫైవ్ సీట్స్ సిక్స్ సీట్స్. ఇప్పుడు కేసీఆర్ గారు ఏం చేశారు, జస్ట్ తెలంగాణలో చిన్న ఫోకస్ పెట్టుకొని అక్కడ గెలిచారు. ఏది వైఎస్ఆర్సీపీ టైంలో టీడీపీ నుంచి విడిపోయినప్పుడు పర్సంటేజ్ ఆఫ్ సీట్స్ పెంచుకుంటూ వెళ్ళారు, ట్వంటీ ఎమ్మెల్యేస్ థర్టీ ఎమ్మెల్యే అలా పెంచుకుంటూ వెళ్ళి సరే ఇక్కడ అక్కడ సపోర్ట్ తీసుకొని ఇప్పుడు స్టేట్ ఫామ్ చేశారయ్యా. స్టేట్ ఫామ్ అయ్యాక సీఎం అయ్యారయ్యా, నువ్వేం చేస్తానా, ఏది ఈ పొత్తు కావాలి అదిగా పెరుగుతూనే ఉంటాయండి. ఎప్పుడైనా పార్టీస్ అన్నీ పెరుగుతూనే ఉంటాయి. ఒకసారి ట్వంటీ సీట్స్ అయితే ఇంకోసారి థర్టీ, థర్టీ నుంచి ఫిఫ్టీ. మన sir one seventy five contest చేస్తారంట పోయినసారి. ఈసారి ఏమో నాకు తెలిసి హార్డ్లీ థర్టీ సీట్స్ కన్నా రావండి. ఏ ఏం మాట్లాడుతున్నాను టీడీసీ లేదు, థర్టీ సీట్స్ మించి రావు మీకు. అది కూడా దానికి ఒక ఇది ఉంది, స్టార్ట్ ఉంది మీకు. ఎందుకంటే కేసీఆర్ గారు కేసీఆర్ గారు ఇంకా టీడీపీ పొత్తు అప్పట్లో జరిగింది second time Y S R term two two thousand నైన్లో అనుకుంటా. అప్పుడు ఆల్రెడీ ఇరవై ఎమ్మెల్యేలో టూ త్రీ ఎంపీసో ఉన్న టీఆర్ఎస్, అంత స్ట్రాంగ్ టీఆర్ఎస్ ఏంటి ట్వంటీ అలా గెలిచిన పార్టీకి త్రీ not two seats ఉన్న దానికి ఫార్టీ ఫైవ్ సీట్స్ ఇచ్చారండి. ఇప్పుడు మీకు one seventy five forty five ఇస్తారా? ఏం చూసుకొని ఇస్తారు? మీ మీ పర్సంటేజ్ ఓట్ షేర్ ఎంత, అక్కడ ఓట్ షేర్ ఎంత, మీరు గెలిచిన సీట్లని, మీ లీడరే గెలవలేదు, మీకేమో నలభై సీట్లు ఇవ్వాలా? ఎందుకు ఇవ్వాలబ్బా చెప్పండి మీరు? ఆనెస్ట్ గుడి మీద మా అన్న పవన్ కళ్యాణ్ ఇచ్చేయాలంటే ఎందుకు ఇవ్వాలి?
సో ఇక్కడ ఇంకొక పెద్ద రచ్చ అవుద్దండి ఇన్ the coming weeks. నాకు తెలిసినంతవరకు ఏంటంటే, చెప్పాక ఇందాక సీట్లు ఇవ్వరని, ఎందుకంటే నెంబర్స్ చెప్పట్లా, వీళ్ళేమో నెంబర్స్తో ఆలోచించే బ్రెయిన్లు కావు, మాకు కావాలంటారు. సో ఏదో రచ్చ అయితే జరిగిద్ది, సీట్లు అయితే తక్కువ వస్తాయన్న హోప్, ఎందుకంటే హోప్ కాదు అనుకుంటున్నా, ఎందుకంటే చెప్తాను కదా నెంబర్స్ లేవు, ఏం చూసుకొని ఇవ్వాలి. అండ్ టీడీపీ ఏం అల్లా తప్ప పార్టీ కాదండి, T D P is the big snake. Big snake ఏంటంటే మింగడమే తప్ప ఇవ్వడం ఉండదు. ఎందుకంటే మీరు మీరు వెనక్కి అబ్జర్వ్ చేయండి, కేసీఆర్ లాంటి పార్టీకి ఆయన తక్కువ సీట్స్ ఇచ్చారు. దాని తర్వాత బీజేపీ చూడండి, ఎప్పుడు సీట్లు పెంచుకుంటూ వెళ్ళిపోవాలా, ఎప్పుడు అలా ఒక పద్ధతిగా అలా పెట్టేశారు అంతే, ఎదగనివ్వాల. సో అండ్ మీరు బీజేపీని కూడా చూస్తే ఎప్పటి నుంచి బీజేపీ పోతుందండి టీడీపీది, ఎంత గ్రో అయింది B J P. So that's a very smart politician. I'm not saying వాడు ఎదవా వీడు మంచి అలా కాదు, that small smart politics. వాడు ఎదిగితే నేను తొక్కిపోతా కాబట్టి ఎదగనివ్వరు. ఇప్పుడు నీకు జరిగేది కూడా అదే పవన్ కళ్యాణ్ గారు, మీకు అది అర్థం కావట్లేదా? లేదా మీరు ఆల్ఫా బీటా జీటా అని చెప్పి పది లెవెల్స్ ఎక్కువ ఆలోచిస్తున్నారా? అంత ఆలోచించే వాళ్ళు ఏమో చెప్తున్నారు కదా. నా లెక్కలు మారితే నేను వచ్చి అపాలజైజ్ చేస్తానండి, I'm sorry you are very smart అని. From what I'm seeing most dumb moves చేసేది ఎవర్రా అంటే పాలిటిక్స్లో పవన్ కళ్యాణ్ గారు అండి. ఎందుకంటే అరే మీరు ఏ పార్టీకి సపోర్ట్ చెప్పి న్యూట్రల్గా ఆలోచించండి. ఒక సైడ్ why YCP ఉంది, ఇక్కడ టీడీపీ చాలా వీక్ అవుతుంది, నీకు బీజేపీకి మంచి మొమెంటం ఉంది, చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నారు, నువ్వు ఏం చేయాలి? కరప్షన్ చేస్తే జైల్లో ఉన్నారు, నువ్వేమంటావు? ఎవరు కరప్షన్ చేసినా తప్ప అని జగన్ గారిని వేసుకుంటావు, సిబిఎన్ గారిని కూడా వేసుకొని జగన్ని కూడా వేసుకొని I'm the honest guy, నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి, వీళ్ళు ఎంత తిన్నారు అని చెప్పి బీజేపీ ఫండింగ్ బీజేపీ మొమెంటం తీసుకొని కొన్ని సీట్లను గెలవచ్చు కదా, ఒక థర్డ్ ఆల్టర్నేటివ్ అవ్వచ్చు కదా. అలా అది చెప్పే వచ్చారు కదా, మీరు ఎక్కడ ఆల్టర్నేటివ్ అయ్యారు? లేదు, వెళ్ళి పొత్తు ప్రకటించాలి, జైల్లో వెళ్ళి పొత్తు ప్రకటించాలి.
జనసేన తెలుగుదేశం కలిసి వెళ్తాయి వచ్చే ఎన్నికల్లో.
Do do you even understand మీ మిమ్మల్ని సపోర్ట్ చేసే వాళ్ళు చాలామంది ఫ్యాన్స్ ఎలా ఫీల్ అవుతారు? అరే మా అన్న తోపు తురుము అనేవాడు ఊ అంటే వెళ్ళిపోయి జాయిన్, ఊ అంటే వెళ్ళిపోయి జాయిన్ అంటే వాళ్ళు ఎక్కడి నుంచి వస్తారు కాన్ఫిడెన్స్? ఇప్పుడు మా whatever my leader is తోపు అనే ఫీలింగ్ వాళ్ళకు ఉండాలి కదా, మీరు అది ఇవ్వట్లా. And I will go as to say that Pawan Kalyan గారు టీడీపీకి ఆల్మోస్ట్ బినామీ టైప్ అయిపోతున్నారండి. ఎందుకు అలా అంటున్నారు జఫాగా నువ్వు అది ఇది అంటే లేదు, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎప్పుడైనా ఆయన బెనిఫిట్ ఆఫ్ టీడీపీ పార్టీ కోసమే పనిచేస్తున్నారు ఆల్మోస్ట్ టెన్ ప్లస్ ఇయర్స్ నుంచి. ట్వంటీ ఫోర్టీన్లో అదే జరిగింది, నేను పోటీ చేయను, పార్టీ పెట్టాను, పోటీ చేయను, నా సపోర్ట్ అంతా ఈయనకే, వాటే తలైవా ఓకే. ట్వంటీ నైన్టీన్లో మళ్ళీ స్ప్లిట్ అయిపోయారు. చూడండి, ఇది పాలిటిక్స్లో అందరికీ తెలిసింది, ఏ పార్టీ రూలింగ్లో ఉంటుందో ఆ పార్టీకి అపోజిషన్లో పది పార్టీలు కావాలనుకుంటుంది, ఎందుకంటే ఓట్ స్ప్లిట్ అయిపోయి నేను గెలుస్తాను, యాంటీ ఇంకంబెన్సీ ఓట్ మొత్తం స్ప్లిట్ అవుద్ది అని. సో అప్పుడు అందుకు ఆయన కోసం ఈయన చేశారనమాట, పవన్ కళ్యాణ్ గారు సపరేట్గా కంటెస్ట్ చేశారు. ఇప్పుడు రివర్స్, ఇప్పుడు జగన్ గారికి కావాలి మల్టిపుల్ పార్టీస్ ఉంటే వాళ్ళ వాళ్ళు ఏదో స్ప్లిట్ అయిపోద్ది నేను గెలుస్తాను. సో నో, ఇప్పుడు మళ్ళీ మనందరం కలవాలి. ఈ మెంటాలిటీ నాకు అర్థం కావట్లేదు. చాలాసార్లు ఆయన స్పీచెస్లో కూడా ఆవేశంలో చెప్పేస్తారు, జగన్ గారిని గెలవనివ్వను, జగన్ గెలవనివ్వను అంటారు. నేను గెలవాలి, నేను గ్రో అవ్వాలి, అలా ఉండాలి యాటిట్యూడ్. ఈయన ఏంటంటే ఏదైనా చేస్తా, ఎవరితోనైనా కలిస్తే ఆడు మాత్రం గెలవద్దంటే that will not get you up. జనాలు అదే అనుకుంటారు and that is not proper approach అని నా ఫీలింగ్. అండ్ గట్టిగా చెప్పండి అబ్బా, జనసేన I think two మంత్స్లో ఉంది ఎలక్షన్స్, ఏంటి మీ మీదేంటి, మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు, పాలసీ వైజ్ ఏంటి అంటే ఏముండదు. నా నాదెండ్ల మనోహర్ గారు ఏవో వచ్చి చెప్పి వెళ్తుంటారు, కానీ పవన్ కళ్యాణ్ గారు మాత్రం ఆవేశంగా స్పీచ్లు ఇవ్వడం తప్ప ఇది ఇది చేస్తాం అది ఇది చేస్తాం అని చెప్పి తిరిగింది లేదు. వారాహి యాత్ర కూడా స్టార్ట్ చేశారు, మొమెంటో ఉంది, నడుస్తుంది, సీపీ కోసం ఆపేస్తారు. అరే లోకేష్ గారు అంత చేయలేదండి, మీరు రోడ్డు మీదకి వెళ్ళిపోయి పడి దొల్లేడు, నాకు అర్థం కావట్లా what is going on. అంటే మీరు ఏదైనా త్రీ డీ చెస్ ఆడితే మాత్రం క్రేజీ, లేదు బ్లైండ్ సపోర్ట్ అంటే మాత్రం ఇంక నేనేం చెప్పలేను. అండ్ ఇంకొకటి చెప్తా, ఆయన పిక్ చేసిన పాలసీ పాయింట్స్ కూడా చాలా గలీజ్ బ్యాక్ ఫైర్ అవుతున్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పటం రోడ్ వైండింగ్ ఏదో అని వెళ్ళారు, మీరు గుర్తుంటే కార్ మీద కూర్చుని వేగి అని చెప్పి వెళ్ళారు. I was very interested, ఎందుకు ఇంత ఆవేశంగా వెళ్తున్నారు, సంథింగ్ ఏదో జరుగుతుందని. ఎంత అన్యాయం అంటే గవర్నమెంట్ అంతా ప్రాపర్ ప్రాసెస్ ఇచ్చి పేపర్ వర్క్ ఇచ్చి నోటీసులు ఇచ్చి రోడ్ వైండింగ్ చేస్తుంటే అక్కడ ఏం లేని దాని గురించి నేను వెళ్ళిపోయి అంత రచ్చ చేసి నేను మీతో ఉన్న అది ఇది అని చెప్పి హైకోర్టులో స్టే చేస్తే హైకోర్టు మమ్మల్ని మిస్లీడ్ చేశారు మీరు, అంతా పద్ధతిగా జరుగుతుంది, మమ్మల్ని మిస్లీడ్ చేసి కోర్టు టైం వేస్ట్ చేసినందుకు ఆ ఎవడైతే కేసులు వేశారో అక్కడ ఇప్పట్లో జనాలు మీకు అన్ని ముందే నోటీసులు ఇచ్చారు, అన్ని పద్ధతిగా జరిగింది, మరి ఎందుకు మీరు కోర్టుని మిస్డైరెక్ట్ చేశారని చెప్పి ఫ్యామిలీ ఫ్యామిలీకి లక్ష రెండు లక్షల ఫైన్ వేసింది. అది చాలా పెద్ద మిస్టేక్ పవన్ కళ్యాణ్ గారు చేసింది. మంచి మంచిగా పట్టుకోవాలి, అప్పటికైనా లేదు సారీ అలా నో, ఆ ఫైన్ నేనే కడతా, ఫ్యామిలీకి ఐదు లక్షలు ఇస్తే that is పవన్ కళ్యాణ్ అంటారు. ఏంటి సార్ ఇది? కొంచెం పాలసీ పట్టుకుంటే కూడా పద్ధతిగా ఉండాలి. ఇంగ్లీష్ మీడియంలో కూడా చాలా తప్పండి. సో అది అసలు వితౌట్ ఎ క్వశ్చన్ ఇంగ్లీష్ నేర్చుకోవాలి, ఎవరైనా నేర్చుకోవాలి. ప్రతి ఒక్కరు వచ్చేసి తెలుగు మీడియం అది అంటే ఏం మాట్లాడుతున్నారు, అందరు పిల్లలు ఇంగ్లీష్ మీడియం నేర్చుకుంటారు. ప్రతి ఇలా మాట్లాడే ప్రతి పొలిటీషియన్ ప్రతి ఒక్కరు మంచి టాప్ స్కూల్స్లో చదువుకుంటున్నారు, అలానే చదువుకోవాలి. ఎవరి అర్హతకి మించి కూడా డబ్బులు పెట్టి మరి చదివించుకోవాలి పిల్లలు. That is how society is right now. Government స్కూల్లో తెలుగు లాంగ్వేజ్ ఏమైపోతుందో అంట, ఏం మాట్లాడు, అంత ప్రేమ ఉంటే మీరు నేర్చుకోండి అబ్బా, మీరు నేర్పియండి అబ్బా. వాళ్ళు బయట సొసైటీలో బతకలేరు, జాబ్ మార్కెట్ కానీ ఎలా ఉంది మీకు తెలుసు కదా. సో నేర్పిస్తున్నారు ఫర్ వాటర్ రీజన్, మీరు రోల్స్ మీమ్స్ అది జనాలు ఇష్టం చేసుకోవచ్చు. కానీ మీరు వచ్చేసి అదేంటది అని చెప్పి మీరు మొత్తం పాలసీని మిస్రీడ్ చేసి మిస్ఇంటర్ప్రిట్ చేసేసి ఏదేదో మాట్లాడితే అక్కడ నాకు తెలిసి మిస్ఫైర్ అయిందండి. సో ఇది నాకు తెలిసి అయితే సిక్స్ పర్సెంట్ ఉన్న పవన్ కళ్యాణ్ గారి ఓట్ షేర్ టెన్ పర్సెంట్ కూడా కష్టమే, చాలా కష్టమే. అండ్ టీడీపీని చాలా తక్కువ అంచనా వేస్తున్నారు అనిపిస్తుంది. ఎలక్షన్స్ అయితే ట్రూ కలర్స్ బయటపడతాయి అండ్ క్యాండిడేట్స్ అనౌన్స్ చేస్తే అప్పుడు రచ్చరంబోలా మొదలవుతుంది. సోఫార్ ఇప్పటికి ఇవాళకి నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం there is no way Y C P is going to get more seats. అంటే లాస్ట్ టైం వన్ ఫిఫ్టీ వన్ వచ్చినాయి కదా, ఈసారి వన్ ఫిఫ్టీ ఛాన్సే లేదు.